హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డిజిటెక్ కంపెనీ నుండి five K ultra H D action camera GoCam D A C one zero వన్ని అన్బాక్సింగ్ చేయబోతా ఉన్నాం. ఇది మంచి బడ్జెట్లో అద్భుతమైనటువంటి ప్రైస్ తోటి మన ముందుకు వచ్చింది. ఇప్పుడు యూట్యూబ్ వ్లాగ్స్ చేసుకునే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నా ఆలోచన. ఇది వచ్చేసి మనకి ఎనిమిది వేల మూడు వందల నాలుగు రూపాయలకి అమెజాన్లో మనం కొనుగోలు చేయడం జరిగింది. దీన్ని అన్బాక్స్ చేసి ఇందులో ఏమేమి యాక్సెసరీస్ ఉన్నాయి, దీని ఆప్షన్స్ ఏంటనేది ఒకసారి చూద్దాం. చూసారా, ఇందులో ఒక అద్భుతమైనటువంటి బ్యాగ్ను అయితే ఉంచారు. ఈ బ్యాగ్లో అన్నీ కూడా యాక్సెసరీస్ ఉన్నాయి అనేది మనం దీన్ని కూడా ఓపెన్ చేసి చూద్దాం. చూసారా friends, Digitek GoCam ultra five K ultra H D action camera ఇది. చూసారా, విత్ కేస్ తోటి మనకి ఇందులో అన్బాక్సింగ్లో మనకి కనిపిస్తూ ఉంది. ఈ కేస్ కూడా తీసి అసలు కెమెరా ఎంత ఉందనేది మనం చూద్దాం. ఓ అద్భుతం! కేస్తో పాటు మనకి కేసులో ఉన్న కెమెరాను చూడండి, ఎంత చాలా చిన్నగా ఉందో, మైక్రో, చాలా బాగుంది. ఇది డ్యూయల్ స్క్రీను. చూసారా, వెనక ముందు కూడా మనకి స్క్రీన్స్ ఉంటాయి. చాలా చిన్నగా ఉన్నది. ఇది మనకి యాక్షన్ కెమెరా. అదేవిధంగా దీనికి ఇంకొక మనకి క్యాప్ కూడా మనకి పెట్టుకోవడానికి కోసం ఇచ్చాడు. ఈ కేస్ కాకుండా వేరేది కూడా ఇచ్చాడు మనకి. అదేవిధంగా మనం హెల్మెట్కి ఫిట్ చేసుకునే విధంగా ఒక మౌంట్ని అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బైక్కి హ్యాండిల్కి మనం దీని హోల్డర్ని బిగించుకొని అక్కడ యాక్షన్ కెమెరాను కూడా ఫిట్ చేసుకునే విధంగా మనకి ఫిట్టింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్క్రూతో ఉన్నటువంటి ఇంకొక ఫిట్టింగు. అదేవిధంగా మనకి హెల్మెట్కి మనం తగిలించుకోవడం కోసం ఒక మౌంట్ ఇచ్చాడు. ఇది హెల్మెట్కి ఫిట్ చేసేటువంటి ఫిట్టింగ్ ఇది. దీన్ని బట్టి మనకు యాక్షన్ కెమెరా దీంట్లో ఉంచి మనం హెల్మెట్కి ఫిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా డ్యూయల్ బ్యాటరీ, అంటే ఉన్న బ్యాటరీ కెమెరాలో కాకుండా మనకి ఎక్స్ట్రా ఒక ఒక మైక్రో బ్యాటరీ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇవి ప్లాస్టిక్ గ్లౌస్ టైపు మనకి కెమెరా ఫిట్టింగ్ చేసుకోవడం కోసం కొన్ని ప్లాస్టిక్ గ్లౌస్ అయితే ఇచ్చాడు. అదేవిధంగా ఇది చూస్తే హెచ్డిఎంఐ పోర్టు, ఇదే మైక్రో హెచ్డిఎంఐ పోర్టు, అంటే సిస్టమ్కి కనెక్ట్ చేసుకొని ఫైల్స్ని ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా ఒక కేబుల్ని అయితే మనకి ఇచ్చాడు. అదేవిధంగా ఒక మైక్రో ఫోను మైకు, చక్కటి మైక్ని వైర్ ద్వారా, అంటే సీ పోర్ట్ ఉంది, సీ పోర్ట్ ద్వారా మనం కనెక్ట్ చేసుకొని డైరెక్ట్గా వాయిస్ ఇచ్చుకునే విధంగా ఒక మైక్రోఫోన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక చక్కటి రూపకల్పనతో Digitek ultra Five K H D dual screen action camera యొక్క మాన్యువల్ని మనకు అందించాడు. ఇది చూస్తే సార్, ఈ మాన్యువల్లో కూడా అన్ని రకాలైన విషయాల్ని ఇందులో పొందుపరిచి ఉంచున్నాడు. ఇది ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి యాక్షన్ కెమెరాస్లో ఒక చక్కటి బడ్జెట్లో వ్లాగ్స్ చేసుకునే వాళ్ళకి, యూట్యూబర్స్ కూడా చాలా చక్కటి మంచి తక్కువ ధరలో వచ్చినటువంటి కెమెరా, యాక్షన్ కెమెరా అని చెప్పవచ్చు. ఇది బైక్ ఫిట్ చేసుకొని మనం ఎంత వెళ్ళినప్పుడు కూడా స్టెబిలైజేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అటువంటి యాక్షన్ కెమెరాని ఈరోజు తక్కువ బడ్జెట్లో మనకి డిజిటెక్ వారు ఎనిమిది వేల మూడు వందల నాలుగు రూపాయలకి అమెజాన్లో కొనుగోలు చేయడం జరిగింది. Thank you.